సాయంత్రం 6 తర్వాత ఈ 7 పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు మిమ్మల్ని వెంటాడతాయి. సాయంత్రం 6 తర్వాత అస్సలు చెయ్యకూడని పనులు. సంధ్యాసమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్యలో సమయాన్ని సంధ్యాసమయం అంటారు. ఆరోగ్యం, ఆదాయం, శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తల్లి ఆశీస్సులు పొందడానికి ప్రతి సాయంత్రం దీపం వెలిగిస్తారు. అయితే అనుకోకుండా చేసే కొన్ని పనులు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిస్తాయని పండితులు చెప్తున్నారు. అమ్మవారు కలత చెందినప్పుడు ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఒకరి ఇంట్లో నచ్చని పనులు చేసినప్పుడు ఆ దేవి సౌఖ్యం కోసం ఆ ఇంటి నుంచి మరొక ప్రదేశానికి వెళ్తుందని నమ్ముతారు. అయితే లక్ష్మీదేవి ఇంటిని విడిచి వెళ్ళిపోకుండా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. నిత్యజీవితంలో చేసే పనులు, చేయకూడని పనులు అన్నింటినీ వాస్తు వివరిస్తుంది. సంపద, జ్ఞానానికి ఆదిదేవత లక్ష్మీదేవి. ఆమెను ప్రసంగం చేసుకోవాలంటే కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కొన్ని చెడు అలవాట్లు వదిలేయాలి. కొన్ని మంచి పనులు తప్పకుండా చెయ్యాలి. లక్ష్మీ కటాక్షం లేకపోతే జీవితం సమస్యలు పాలవుతుంది. ఆర్థిక సంక్షోభం చుట్టుముడుతుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత చెయ్యకూడని పనులు గురించి ప్రముఖ వాస్తు పండితులు చెప్పిన కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సాయంత్రం 6 దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శనితానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులను కనుక కొనుగోలు చేస్తే వీటితో పాటుగా శని కూడా మన వెంటనే వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక సాయంత్రం సమయంలో పాలు, పెరుగు, ఉప్పు, పంచదార వంటి తెల్లని పదార్థాలు చీకటి పడిన తర్వాత దానం చేయకూడదు. పాలు, పసుపు, పుల్లని పదార్థాలు కూడా చీకటి పడిన తర్వాత వేరొకరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందట. అదే జరిగితే జీవితంలో మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. చీకటి పడ్డ తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. రాత్రిపూట ఇలా చేయడం దరిద్రమని కూడా అంటారు. సంధ్యాసమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అలాంటి సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించడం వల్ల ఇల్లు మురికి కావచ్చు. ఇది లక్ష్మీదేవి గౌరవానికి భంగం కలిగిస్తుంది. అందువల్ల ఆమె అలిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది.
కనుక చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కొత్తరించకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఇది తిరిగి రాదని అంటారు. కాబట్టి పొరపాటున కూడా డబ్బును సాయంత్రం సమయంలో అప్పుగా ఇవ్వద్దు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి రాదు. చెట్లు, మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత చెట్లు ఆకులను తెంపితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి కాబట్టి వాటిని బాధపెట్టడం సరికాదు. సంధ్యా సమయంలో తులసి చెట్టును తాకవద్దని శాస్త్రాలలో చెప్పబడింది. తులసి చెట్టు కింద దీపం వెలిగించి అనంతరం పూజ చెయ్యాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో పేదరికం తొలగి అదృష్టం తాండవిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి చెట్టును అస్సలు తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలు కొన్ని తెచ్చుకున్నవారవుతారు. సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెప్తున్నారు. సంధ్యాసమయం తర్వాత మాంసాహారం తినడం ఆనుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ద్వారం, ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం అదే కాబట్టి ఆ సమయంలోనే మెయిన్ డోర్ను మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తిసారణగా ఏదైనా ఇచ్చి పంపండి. అది మీకు మేలు చేస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బుపడిన వారు, పిల్లలు తప్ప మిగిలినవాళ్లు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పేదరికం వారిని ముంచెత్తుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంట్లో దీపం వెలిగించడం వలన నెగటివ్ శక్తులు దూరమై ఇంట్లో సానుకూల శక్తులు నిండుతాయి. ఇది లక్ష్మీదేవి కటాక్షానికి ఆహ్వానం పలికినట్టే. అలాగే సాయంత్రం పూజ చేసే సమయంలో పూజగదిలో వెంట్రుకలు పడకుండా చూడాలి. లేదంటే దేవతలకు మనం పెట్టిన నైవేద్యం చేరదని పండితులు చెప్తున్నారు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దీపారాధన, తులసి పూజ జరిగితే ప్రశాంత వాతావరణం ఏర్పడినప్పుడు చదువు మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయని పెద్దలు అంటారు. ఇంటి ప్రవేశద్వారం వద్ద గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం అదే కనుక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో మీద కూర్చోడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. సూర్య సమయం తర్వాత బట్టలు ఉతికితే తడిబట్టలు దుష్టశక్తులను సులభంగా ఆకర్షిస్తాయి. వాటిని ధరించినప్పుడు ఆ ప్రభావం మనమీద ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఎండలో ఆరిన వస్త్రాలలో నెగటివ్ శక్తి నశించి అనుకూల శక్తి ప్రవేశిస్తుందని నమ్మకం. సైన్స్ కూడా ఎండలో ఆరిన బట్టల్లో సూక్ష్మజీవులు నశిస్తాయని చెప్తుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికి ఆరబెట్టకూడదు. సూర్య సమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులకు అలాగే పిల్లల కోసం ఏదైనా తీసుకురావాలి. సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావడం పెద్ద దోషంగా పరిగణించబడుతుంది. చీకటి పడ్డ తర్వాత చీపురితో ఇల్లు ఊడ్చకూడదు. మధ్యాహ్నం ఏ సమయంలో అయినా ఇల్లు చీపురితో శుభ్రం చేసుకున్నా పర్వాలేదు, కాని సూర్యాస్తమయం తర్వాత చీపురు ఉపయోగించకూడదు. ఇది ఇంటికి దరిద్రదేవతను ఆహ్వానం పలుకుతుంది. రాత్రిపూట ఇల్లు ఊడ్చేవారు ఇంట్లో అనారోగ్యం, ప్రశాంతి, దుఃఖతాండవం నడతాయని చెప్తారు. అలాగే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లల్లో సంపద, ధాన్యము కొరత ఏర్పడుతుంది. సూర్య సమయం తర్వాత పసుపును ఆనం చెయ్యకూడదు. ఇలా సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఆ ఇంట్లో ఆర్థికమైన ఇబ్బందులు వస్తాయి. ఉప్పంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రిపూట చిన్న పోట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తరువాత ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసి ఎవరు తొక్కను చోట్ల బయట పారెయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఇంటిని కడిగే నీటిలో ఉప్పెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రమవడమే కాకుండా దుష్టశక్తులు దృష్టి అనేది ఉండదు. సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగు అడగడానికి వస్తే వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుణ్ణి, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. అయితే చీపురును దక్షిణ దిశలో మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిశలోనూ ఉంచకూడదు. అలా దక్షిణ దిశలో ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. రాత్రి భోజనం తర్వాత వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచకూడదు. మురికి వంటగది వాతావరణం లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. వంటగది ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకోవాలి. రాత్రి నిద్రకు ముందే వంటగది శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ నియమం గురించి చాలామందికి తెలియదు, కానీ లక్ష్మీ కటాక్షం కావాలని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వంటిల్లు శుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే సూర్యాస్తమం తర్వాత ఇంట్లో స్త్రీలు జుట్టును దువ్వకూడదు, విరబోసిన జుట్టుతో నిద్రపోకూడదు, రాత్రిపూట తలస్నానం చెయ్యకూడదు. సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయని నమ్మకం. జుట్టు విరబోసుకుని ఉంటే స్త్రీలు ఆ శక్తులను ఆకర్షిస్తాయట. అందుకే జుట్టు విరబోసుకుని నిద్రించడం అంత మంచిది కాదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్టశక్తులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ప్రతిరోజూ ఇంట్లో దీపాలు వెలిగించి ఇల్లంతా వెలుగుగా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. సూర్య సమయం తర్వాత గొడవలు, కోపంతో మాట్లాడడం, అరవడం లాంటిది చెయ్యకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ఇంటికి దేవతలు ప్రవేశిస్తారని నమ్మకం. గొడవలలో శుభశక్తులు దూరమై అశుభశక్తులు చేరుతాయని అంటారు. సూర్య సమయం తర్వాత అద్దం చూడడం దురదృష్టానికి దారితీస్తుందట. ఇది మనలోని శక్తులను బలహీనపరుస్తుందని పండితులు చెప్తున్నారు. రాత్రివేళ నేలపై నిద్రించడం వలన నెగిటివ్ ఎనర్జీ మన శరీరాన్ని ప్రభావితం చేస్తుందని శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా సాయంత్రం తర్వాత నేలపై నిద్రించకూడదు. పిల్లలను సాయంత్రం బయట ఎక్కువసేపు ఆడనివ్వకూడదు. ఆ సమయానికి దుష్టశక్తులు తిరుగుతాయని నమ్మకం. పిల్లలపై దిష్టిపడే అవకాశం కూడా ఎక్కువ. సాయంత్రం సమయంలో దుస్తులను కుట్టకూడదు. సూది.